protein లోపంతో వచ్చే ఆరోగ్యానికి ప్రోటీన్లు, విటమిన్లు చాలా అవసరం. ప్రోటీన్ల లోపముంటే తీవ్రమైన వ్యాధుల ముప్పు పొంచి ఉంటుంది. ఆరోగ్యంగా, బలంగా ఉండేందుకు ప్రోటీన్లు చాలా అవసరం. శరీరంలో ప్రోటీన్ల లోపం కారణంగా చాలా వ్యాధులు పొంచి ఉంటాయి. మాంసకృతుల వృద్ధి, ఆరోగ్యమైన చర్మం, హార్మోన్ సమతుల్యత కోసం ప్రోటీన్లు అవసరమైన మోతాదులో ఉండాల్సిందే. ప్రోటీన్లు తక్కువైతే అలసట, ఒళ్ళు నొప్పులు, కీళ్ల నొప్పులు వంటి లక్షణాలు కనిపిస్తాయి. శరీరంలో తగినంత protein లేకపోతే ఎముకలు బలహీనమవుతాయి. ఫలితంగా చిన్న చిన్న దెబ్బలకే ఎముకలు విరిగిపోవటం జరుగుతుంది. ప్రోటీన్ల లోపంతో లివర్ సమస్యలు తలెత్తుతాయి. ప్రోటీన్లు తగ్గినప్పుడు లివర్లో ఫ్యాట్ చేరుకుంటుంది. ఇది ఫ్యాటీ లివర్కు దారితీస్తుంది. ఈ పరిస్థితి ఎక్కువ కాలం ఉంటే లివర్ డ్యామేజ్ అవుతుంది. protein లోపంతో క్వాషియోర్కర్ అనే వ్యాధి వస్తుంది. ఇది సహజంగా చిన్నారుల్లో ఎక్కువగా వస్తుంది. శరీరంలో protein లోపముంటే వేగంగా బరువు తగ్గిపోతారు. జుట్టు రాలిపోతుంది. మజిల్స్లో నొప్పులుంటాయి. గోర్లు విరిగిపోతూ ఉంటాయి. రోగనిరోధక శక్తి తగ్గుతుంది. బాడీ పెయిన్స్, స్వెల్లింగ్ ఉంటుంది. ఓవరాల్గా ఎదుగుదలపై ప్రభావం చూపిస్తుంది. అలసట, విసుగు ఎక్కువవుతాయి. చర్మ సమస్యలు ఎదురవుతాయి. ఈ లక్షణాలు కనిపిస్తే మీలో protein లోపమున్నట్లే అర్థం చేసుకోవాలి. అదే సమయంలో protein లోపాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. శరీరంలో protein లోపంతో ఎదురయ్యే వ్యాధుల నుంచి రక్షించుకునేందుకు ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి.